దశాబ్ద కాలానికి పైగా నిరుపయోగంగా ఉన్న కోవూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ భవిష్యత్ కార్యాచరణపై రైతు సంఘ నాయకులతో కలిసి కలెక్టర్ ఓ ఆనంద్ చర్చించారు. రైతులు మరియు కార్మికుల బకాయిలు త్వరగా చెల్లించేలా కృషి చేయాలని కలెక్టర్ను కోరారు. చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేసినా లాభసాటి కాదన్న ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి, కలెక్టర్ ఆనందుల వాదనలతో రైతు సంఘ నాయకులు ఏకీభవించారు. షుగర్ ఫ్యాక్టరీకి చెందిన 124 ఎకరాల భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఏపీఐఐసి అప్పగించేందుకు భాగస్వామ్య రైతులు సహకరించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, కలెక్టర్ ఆనందుల సూచనలకు రైతు సంఘ నాయకులు అంగీకరించారు.
ఈరోజు మొన్న అసెంబ్లీలో షుగర్ ఫ్యాక్టరీ గురించి సమస్యల గురించి మాట్లాడిన దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి కలెక్టర్ సమీక్షలో దానికి ఒక సొల్యూషన్ చెప్పడం జరిగింది. దాని గురించి ఈరోజు అందులో భాగస్థులైన రైతు సోదరులు, కార్మిక సోదరులు, కలెక్టర్ గారు అందరము కలిసి ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందులో దాని గురించి మనం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకొని మాట్లాడుకోవడం జరిగింది. ఈ మీటింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఏ రకంగా చేస్తే గవర్నమెంట్ ఉద్దేశం ఇది ఏపీఐఐసీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ రైతులు బకాయిలు, అదేవిధంగా కార్మికుల బకాయిలు తీరిస్తే ఇంతకు ముందు ఎలా అక్కడ కళకళలాడుతూ ఉండిందో ఎంతోమంది ఉద్యోగస్తులతో, రైతులతో, అందరితో తిరిగి అక్కడ ఏదైనా 100 ఎకరాల్లో ఒక ఇండస్ట్రీస్ తీసుకొచ్చి యువతకి భవిష్యత్తులో వాళ్ళకి బంగారు బాట వేయాలనే ఒకే ఒక ఆధారంతో ఇదంతా ఇక్కడి వరకు ముందుకు తీసుకురావడం జరిగింది. అదే కార్మిక సోదరులతోటి, రైతు సోదరులతోటి చర్చించడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో దాన్ని మరోసారి ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి సమస్యకి పరిష్కారం చేసుకోవాలని అనుకుంటున్నాం.
124 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. అది చాలా విలువైంది. మార్కెట్ వాల్యూ ప్రకారం సుమారుగా 500 కోట్లు ఖరీదు కలిగిన ఆ స్థలం ఫ్యాక్టరీ నిర్వీర్యం అయిపోయింది. ఆ ఫ్యాక్టరీలో సుమారుగా 10,000 మంది జీవనాధారంగా ఉన్న ఫ్యాక్టరీ ఆ రకంగా అయిపోయింది. కాబట్టి గత ప్రభుత్వంలో ఆ ఫ్యాక్టరీని రియల్ ఎస్టేట్కి ఇవ్వాలని ఆలోచన చేశారు. కాబట్టి మేము ఆ రోజు కోర్టులో దాన్ని అమ్మనీయకుండా స్టే తీసుకురావడం సంఘం తరపున జరిగింది. అది తీసుకురాబట్టి ఈరోజు ఆ విలువైన స్థలం, ఆ ఫ్యాక్టరీ అక్కడ నిలబడి ఉందనేది మా నమ్మకం. కాబట్టి భవిష్యత్తులో ఆ ఫ్యాక్టరీని కొనసాగించే అవకాశం ఉందేమోనని ఎమ్మెల్యే గారికి, అదే కలెక్టర్ గారి దృష్టికి ఈరోజు మేము తీసుకుపోవడం జరిగింది. దాని మీద మేము కూడా మా సంఘం తరపున పునరాలోచన చేసి ఆ ఫ్యాక్టరీకి ఎన్ని రకాల అవకాశాలు పునరుద్ధరించడానికి అవకాశం ఉందో ఆ ప్రయత్నం కూడా ఆలోచనలో మేము ఉన్నాము. అంతేకాకుండా ఆ ఫ్యాక్టరీకి ఎంప్లాయీస్గా ఉన్న వ్యక్తులందరికీ కూడా 24 కోట్లు బకాయిలు ఉన్నాయి. అవి ప్రభుత్వం నేరుగా చెల్లించాలని మేము విజ్ఞప్తి చేసాము ఎమ్మెల్యే గారికి. వారు దానికి ఆమోదించారు. ఇంకపోతే ఆ ఫ్యాక్టరీ కొనసాగాలనా లేకపోతే ఏదైనా మెరుగైన ఇండస్ట్రీ తీసుకురావాలనేది ఎమ్మెల్యే గారు చెప్పారు. మేమైతే షుగర్ ఫ్యాక్టరీని కొనసాగించేదానికి అవసరమైన పెట్టుబడి పెట్టండి అని మేము అడిగాము. వారు దాని మీద అది వీలు కాదేమో అని నేను టట్టు చెప్తున్నారు. వేరే ఇండస్ట్రీ మెరుగైన ఉద్యోగాలు అవకాశం కల్పించేదానికి ప్రయత్నం చేస్తామని వారు అంటున్నారు. మేమైతే షుగర్ ఫ్యాక్టరీ కొనసాగాలనేది మేము అంటున్నాము. ఇది చర్చలు అసంపూర్తిగా ఆగినాయి. మిగిలిన మరో దఫాలో కూర్చొని ఈ ఫ్యాక్టరీని ఏ విధంగా ప్రజలకి, రైతులకి, కార్మికులకు ఉపయోగపడాలనే దాని మీద మా ఆలోచన, ఇండస్ట్రియల్గా ఎట్లా ఉపయోగపడాలనేది ప్రభుత్వం తరపున ఎమ్మెల్యే గారి ఆలోచన. ఆ రకంగా అసంపూర్తిగా ఈరోజు చర్చ ముగిసింది. భవిష్యత్తులో మళ్ళీ దాని మీద పునరాలోచన మేము మా సంఘం తరపున, రైతుల తరపున ఏం చేయాలనేది మేము ఆలోచిస్తాం. అంతేకాకుండా ఎమ్మెల్యే గారు కూడా సీఎం గారితో మాట్లాడి వారు సరైన రీతిలో మెరుగైన న్యాయం రైతులకు ఏ విధంగా జరగద్ది అనేది కూడా వారు ఆలోచిస్తానన్నారు.